హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం మ్యాంగో స్వీట్ పికిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ మ్యాంగో స్వీట్ పికిల్ని బ్రెడ్ మీద కానీ చపాతీ మీద కానీ స్ప్రెడ్ చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారండి. ఈ పికిల్ని ఇడ్లీలోకి దోశలోకి కూడా తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ పికిల్ని ప్రిపేర్ చేసుకోవడానికి రెండు పచ్చిగా ఉన్న పుల్లటి మామిడికాయలను తీసుకుని ఇలా పైన ఉండే తొడిమలను కట్ చేసుకొని ఈ విధంగా పీల్ ఆఫ్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయలను గ్రేటర్ సహాయంతో గ్రేట్ చేసుకోవాలండి. ఇలా తురుముకున్న మామిడికాయ తురుముని ఒక ప్లేట్లోకి తీసుకుని మీ ఇంట్లో ఉన్న ఏదైనా కప్పును కానీ గ్లాసుని కానీ తీసుకుని కొలుచుకోవాలి. ఇక్కడ నేను ఒక గిన్నెను తీసుకున్నానండి కొలుచుకోవడానికి. నాకు రెండు కప్పుల మామిడికాయ తురుము అయ్యిందండి. ఈ రెండు కప్పుల మామిడికాయ తురుముకి రెండు కప్పుల షుగర్ని కానీ రెండు కప్పుల బెల్లాన్ని కానీ యాడ్ చేసుకోవాలి. లేదంటే ఒక కప్పు బెల్లాన్ని ఒక కప్పు షుగర్ని కూడా తీసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుముని కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల షుగర్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ తక్కువ తినేవారు కొంచెం తగ్గించి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని షుగర్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టుకుని షుగర్ మెల్ట్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక అరగంట తర్వాత మూత తీసి చూస్తే షుగర్ మొత్తం మామిడికాయ తురుములో కలిసిపోతుందండి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా వాటరీ వాటరీ కన్సిస్టెన్సీతో ఉంటుంది. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని ఈ మామిడికాయ తురుము మిశ్రమాన్ని దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ తురుములోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని, ఒక టీ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కారం ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. కారం వేసుకోవడం వలన టేస్ట్ బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ sweet pickle తినడానికి తీయ తీయగా పుల్లగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ఈ కడాయిని స్టవ్ మీద పెట్టుకుని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ ఈ మామిడికాయ మిశ్రమం మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ కుక్ చేశాక మీకు వీడియో క్లిప్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది. ఇది మొత్తం బాగా దగ్గరగా అయ్యి ఒక తీగపాకం వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ముదురు తీగపాకం వస్తే దానిలోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా ఒక తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పికిల్ని మనం కలుపుకుంటూ చల్లార్చుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ స్వీట్ పికిల్ని స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోకూడదండి, పచ్చడి పాడైపోతుంది. అంతేనండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే మ్యాంగో స్వీట్ పికిల్ రెడీ అయిపోయింది. ఈ స్వీట్ పికిల్ని బ్రెడ్ మీద కానీ చపాతీ మీద కానీ స్ప్రెడ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ
దోశల్లో కూడా తీసుకోవచ్చండి.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.